Friends, welcome back to our channel. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన ఇరవై పైసల నాణెం ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఎందుకంటే ఈ చిన్న నాణెం ఇటీవల ఒక నాణాల వేలంలో ఏకంగా పదిహేను లక్షల రూపాయలకు అమ్ముడైందని వార్తలు వెల్లువెత్తుతున్నాయి. ఒకప్పుడు సాధారణంగా అందరికీ లభించే ఈ చిన్న నాణెం ఇప్పుడు న్యూమిస్మాటిక్ ప్రపంచంలో బంగారం కన్నా ఎక్కువ విలువను సంపాదించుకుంది. మరి ఈ ఇరవై పైసల నాణెం ఎలాంటి ప్రత్యేకతను కలిగి ఉంది, ఎందుకంత భారీ ధర పలికింది, ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంవత్సరంలో ఇండియన్ గవర్నమెంట్ విడుదల చేసిన ఇరవై పైసల నాణెం అల్యూమినియం బ్రాంజ్ మిశ్రమంతో తయారు చేయబడింది. ఈ నాణెం చతురస్రాకారంలో ఉండేది, అంటే స్క్వేర్ షేప్లో. ఇవి అప్పట్లో సాధారణంగా ప్రజల మధ్య చలామణిలో ఉండేవి. కానీ కాలక్రమేణా ఈ నాణాలు వినియోగం నుంచి తొలగిపోయాయి. ఇప్పుడు వీటిని న్యూమిస్మాటిక్ కలెక్షనర్లు ఎంతో ఆసక్తితో వెతుకుతూ ఉన్నారు. ఈ నాణెం ముందు భాగంలో భారత్ మరియు ఇండియా అనే పదాలు కనిపిస్తాయి. మధ్యలో సింహ స్తంభం ఉంటుంది. నాణెం వెనుక భాగంలో ట్వంటీ పైసే అని హిందీలో, ట్వంటీ పైసా అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. అలాగే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అనే సంవత్సరం చెక్కబడి ఉంటుంది. స్క్వేర్ డిజైన్లో విడుదలైన ఈ నాణెం ప్రత్యేకత ఏంటంటే ఇది కొన్ని నాణాలే ముద్రించబడి విడుదల కావడం వల్ల ఇప్పుడు చాలా అరుదుగా మారిపోయాయి. అలా మరియు నోట్ల వేలంలో ఈ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఇరవై పైసల స్క్వేర్ నాణెం ఒక ప్రముఖ కలెక్టర్ చేత పదిహేను లక్షలకు కొనుగోలు చేయబడినట్లు సమాచారం. ఇది నిజంగా నాణాల ప్రపంచంలో ఒక సంచలనం. ఎందుకంటే సాధారణంగా ఈ నాణాలు మార్కెట్లో కొందరు వెయ్యి నుంచి రెండు వేల రూపాయల్లో విక్రయించుకుంటూ ఉంటారు. కానీ ఈ ప్రత్యేకమైన నాణెం ఎందుకంత ఎక్కువ ధరకు అమ్ముడైందంటే ఇది అత్యంత మంచి నాణ్యతతో అసలు ముద్రణలోనిదిగా గుర్తింపు పొందింది. అలాంటి నాణెం ఒక్కటి మాత్రమే వేలంలో ప్రత్యక్షంగా పాల్గొనడంతో దాని విలువ అమాంతం పెరిగింది. ఇది రెగ్యులర్ చలామణిలోకి వచ్చిన నాణెం కాదు. కొన్ని రోజుల పాటు మాత్రమే ప్రజల్లో వినియోగంలో ఉండి మళ్ళీ రద్దయింది. దాంతోపాటు దాని ముద్రణ విధానం, డిజైన్ అద్భుతంగా ఉండటంతో కలెక్షనర్లు దీనిపై గమనించారు. కొంతమంది నాణాలు సేకరించే వ్యక్తులు భక్తి, చరిత్ర లేదా పూర్వజ్ఞానం ఆధారంగా కూడా ఇలాంటి నాణాలను చాలా ఖరీదుకు సేకరిస్తూ ఉంటారు. ప్రతి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఇరవై పైసల నాణెం విలువ పదిహేను లక్షలేనని అనుకుంటూ ఉంటారు. కానీ కాదు, దీనికి చాలా కారణాలే ఉండాలి. ముఖ్యంగా నాణెం అసలుదైనదై ఉండాలి. దాని మింట్ కండిషన్ ఎంత మంచి స్థితిలో ఉంది, ఏ మింట్ నుంచి ఇది ముద్రించబడింది, ఈ విషయాలన్నీ నాణెం విలువ నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అందుకే మీరు మీ దగ్గర కూడా ఇలాంటిది ఉందని అనిపిస్తే దాన్ని నిపుణుల దగ్గర చూపించాలి. వారి సర్టిఫికేట్ ఉండగానే మీరు నమ్మకంగా దాన్ని మార్కెట్లో అమ్మగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.